తిరుపతి కానీ లేకపోతే అనేక రకాలైనటువంటి గుళ్ళు ఉన్నాయి. ఎప్పుడు కట్టినారో ఎవరికైనా తెలుసా? వేల సంవత్సరాల కింద. మరి ఎన్నో భూకంపాలు వచ్చినాయి, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి. వాటిలో ఏది కూడా చెక్కు చెదరకుండా ఈ రోజు భూమి మీద వేల సంవత్సరాలు ఉన్నాయంటే ఆ టెక్నాలజీ గొప్పదా కాదా? ఒకసారి మనం ఆలోచించాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే సనాతన సాంప్రదాయంలో అనేక రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి. వాటన్నిటి పట్ల ఒకసారి మనము కొంచెం ఆలోచించి నిదానంగా ఒకసారి అది ఎందుకు మనకు ఇవ్వబడ్డది అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఈ భ్రమలకి లోను కావద్దు. చివరగా ఒక విషయం చెప్పి ముగిస్తా. ఇట్లనే ఒక పూజా కార్యక్రమం నిర్వహించి ఒక బ్రాహ్మణునికి ఒక ఆయన, మన నరేష్ లాంటి వ్యక్తి, పాపం పూజారి పూజ చేసిండని చెప్పి ఒక మేకను దానం ఇచ్చిండంట. మేకను తీసుకొని ఈ వైభవ లక్ష్మి గుడి నుంచి ఇక్కడి నుంచే ఆ బ్రాహ్మణుడు బయలుదేరాడు. ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళంగానే ముగ్గురు దొంగలు ముందే అనుకున్నారు అన్నట్టు, ఇక్కడనే కూర్చొని ఏమనుకున్నారంటే, దీన్ని ఎట్లాగైనా కొట్టేయాలి, ఈ బాపనాయన దగ్గర ఈ మేకను ఏ విధంగానైనా కొట్టేయాలని డిసైడ్ అయ్యారు. ఆయన పాపం దాన్ని పట్టుకొని పోతున్నాడు. ఆ బ్రిడ్జి కుక్కను పట్టుకపోతున్నావు అని అన్నాడు. అరే ఇది కుక్క కాదురా మేక, నువ్వు అట్లెందుకు అంటున్నావు అని పంతులని మళ్ళా ముందుకు పోయిండు. ఆ బ్రిడ్జి దాటి పోగానే ఇంకొక దొంగ వచ్చిండు ధర్మ విద్యాలయ దగ్గర. నమస్తే పంతులు అన్నాడు. ఏం పంతులు కుక్కను పట్టుకపోతున్నావు అని అడిగాడు. అరే కుక్క కాదు మేక అన్నాడు. కానీ మళ్ళీ అంటే అనుమానం పోతున్నా అని ఆ పంతులకు అనుమానం స్టార్ట్ అయింది. అంటే ఇంకో దొంగ వచ్చిండు, నమస్తే పంతులు అన్నాడు. ఏం పంతులు కుక్కను పట్టుకపోతున్నావు అంటే, నిజంగానే నేను కుక్కను పట్టుకొని పోతున్నా అని చెప్పేసి ఆ మేకను విడిచిపెట్టిపోతే ఆ ముగ్గురు దొంగలు కలిసి దాన్ని ఎత్తుకుపోయి అమ్ముకున్నారు. ఈరోజు హిందూ సాంప్రదాయంలో మన సనాతన ధర్మంలో వచ్చినటువంటి అనేక దానికి ప్రతిదానికి సమాధానం ఉంది. అనేక ఉపనిషత్తులు ఉన్నాయి, ఎట్లా జీవించాలో చెప్పినటువంటివి ఉన్నాయి. మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు ఇవన్నీ నిజానికి అంత శక్తి ఉన్నటువంటి సంపన్నులు ఉంటే ఉండొచ్చు, భవిష్యత్తు చెప్పే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, ఇంకా ఏదన్నా జరగచ్చు. కానీ ఈ సాంప్రదాయం చాలా గొప్పది. మనిషి జీవన విధానం ఏ విధంగా మనిషి జీవించాలనేటువంటి చెప్పినటువంటి ఏకైక బాధ్యత మన అందరి మీద ఉంది. కానీ నేను ఇందాక చెప్పినటువంటి కథలాగా అనేక మంది ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వేరే మతాల వాళ్ళు కావచ్చు, ఇంకా అనేక రకాల వ్యక్తులు కావచ్చు, మన పట్ల ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మనము మన పిల్లలను కూడా జాగ్రత్తతోని ఉంచి వారందరినీ దీని వైపు నడిపించి.
ఒకసారి అటువైపు మళ్ళీ ఒక ఫోటోకి ఒక నిమిషం అటు సైడ్ వాళ్ళు వెళ్ళిపోతారట. ఒక ఫోటో. కూర్చోండి.
జై శ్రీరామ్. మేము గత 7 సంవత్సరాలుగా 2017 నుంచి మునిగారి నారాయణ గారి ఇన్స్పిరేషన్స్తో మా గురువుగారైన కీర్తిశేషులు శ్రీ రామకృష్ణ పంతులు గారు, జహీరాబాద్ వాస్తవ్యులు, వారి వద్ద మేము ఒక 40 మందిని కలిసి భగవద్గీత గణేష్ కట్ట వద్ద నేర్చుకోవడం జరిగింది. అయితే దాంట్లో ఉన్న ఇంత మంచి సబ్జెక్టుని ఆయన ఏ విధంగా అంటే వ్యాకరణము, శ్లోకాలు, భావాలు అన్నీ విడమర్చి మాకు చెప్పడం జరిగింది. అయితే ఆయన చెప్పినప్పుడు 87 సంవత్సరాల వయస్సు ఆయన. అంత ఏజ్లో కూడా ఆయన రోజు జహీరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి మాకు నేర్పించడం వల్ల మేమందరం కూడా ఏమనుకోవడం, ఆయన గురుదక్షిణగా ఇంత మంచి సబ్జెక్టుని మన వరకే పరిమితం కానికుండా దీన్ని అందరికీ 10 మందికి అందిద్దాము అనే ఒక సదుద్దేశంతో 2017 నుంచి ఆషాఢ మాసం ఒకటి ఎంచుకున్నాం. గీతా ప్రచారం, హిందూ ధర్మ పరిరక్షణార్థమై గీతా ప్రచారంలో భాగంగా గీతావాహిని ఆధ్వర్యంలో 2018 నుంచి ఆషాఢ మాసంలో ఈ సంవత్సరం 7వ సంవత్సరం. 2018 నుంచి మేము ఆషాఢ మాసం ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే మహిళలందరూ కూడా ఆ సమయంలో ఫంక్షన్స్ కానీ పూజలు తక్కువగా ఉంటాయి. ఆ టైంలో అందరూ కూడా ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆషాఢ మాసాన్ని ఎంచుకొని పట్టణంలో మరియు వికారాబాద్ మండలము పట్టణంలో వివిధ ప్రాంతాలను ఎంచుకొని అక్కడ వెళ్ళి వివిధ ఆలయాల్లో అక్కడి ప్రదేశంలో ఉండే వాసులను అందరినీ కూడా ప్రజలను పిలిచి అక్కడ మేము 18 అధ్యాయాల్లో 2 అధ్యాయాల చొప్పున మేము ప్రతి సంవత్సరం 9 రోజుల పారాయణం చేసి అక్కడ జనాలకు అవగాహన కల్పించి అక్కడ ఎవరైతే 10 మంది ఉన్నా కూడా మేము వాళ్ళ క్లాసెస్ చెప్పి ఆ విధంగా మేము క్లాసెస్ ప్రారంభించి 40 మందితో ఇప్పుడు ఒక 1000 మంది మహిళలు మా గీతావాహినిలో ఇప్పుడు 1000 మందితో కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలు కూడా మన దేశ భవిష్యత్తు పిల్లలపైన ఆధారపడి ఉంది కాబట్టి పిల్లలను కూడా ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇయర్ కాన్సన్ట్రేషన్ పిల్లలపైన ఎక్కువ పెట్టడం జరిగింది. పిల్లల క్లాసెస్ కూడా ఒక 400 మంది పిల్లలకు కూడా మేము నేర్పించడం జరిగింది. ఈ ఇయర్ మేము 9 రోజులుగా పారాయణము ఎక్కడెక్కడ అంటే ఆలంపల్లిలో మొదటి రోజు ఆలంపల్లిలో నిర్వహించుకోవడం జరిగింది. రెండవ రోజు అనంతగిరిలో నిర్వహించుకోవడం జరిగింది. మూడవ రోజు గంగారంలో సత్యసాయి బాబా మందిర్లో నిర్వహించుకోవడం జరిగింది. నాలుగవ రోజు చిట్టంపల్లిలో నిర్వహించుకోవడం జరిగింది. మరియు ఐదవ రోజు బత్కుల్ చిట్టంపల్లిలో నిర్వహించుకోవడం జరిగింది. ఆరవ రోజు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించుకోవడం జరిగింది. ఏడవ రోజు ధనారం యజ్ఞ స్కూల్ శ్రీ వివేకానంద గురుకుల్లో నిర్వహించుకోవడం జరిగింది. ఎనిమిదవ రోజు అయ్యప్ప కాలనీలో అయ్యప్ప స్వామి దేవాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం 9 రోజు ఆఖరి రోజు కంపల్సరీ ఇక్కడ వైభవలక్ష్మి ఆలయంలో మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మేము గీతా ప్రచారంలో భాగంగా 7 సంవత్సరాలుగా చేస్తున్నాము. మరియు పిల్లల క్లాసెస్ కూడా వేదిక్ స్కూల్లో ప్రారంభించడం జరిగింది. గణేష్ కట్ట వద్ద కూడా రోజు క్లాస్ ఉంటుంది. శివరామ్ నగర్లో మా పిల్లల క్లాస్ ఉంది. గంగారంలో స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఈ ఇయర్లో చాలా చోట్ల ఎక్కడెక్కడ గీతావాహిని మెంబర్స్ ఉన్నారో అక్కడ ప్రతి సండే క్లాస్ తీసుకొని పిల్లల భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా చేయాలని మేము తలుచుకోవడం జరిగింది.
సుమారు ఎంతమంది మహిళలు పాల్గొన్నారు?
అదేవిధంగా
ఎంతమంది మహిళలు పాల్గొన్నారు?
మొదటి రోజు 250 నుంచి ప్రారంభిస్తే ఇవాళ దగ్గర దగ్గర దాదాపుగా 6 నుంచి 8, 600 మంది పైగానే పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి జయశ్రీ గారు కూడా.
స్టార్ట్ అన్నప్పుడు చెప్పాలా? అందరికీ జై శ్రీరామ్. భగవద్గీత అంటే సమాజంలో ఒక అపోహ ఉంది, వృద్ధులు చదవాలి, చనిపోయినప్పుడు పెట్టాలి. అది అపోహ అని, అది కేవలం అపోహ అని దాన్ని తొలగించి అదొక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. భగవద్గీత అంటే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. నేటి సమాజం ఎట్లుందంటే చాలా ఉరుకుల పరుగుల జీవితం ఉంది. ఎప్పుడు చూసినా ఉరుకులు పరుగులు, ఇలాంటి జీవితం లోపల స్ట్రెస్ అనేది చాలా ఎక్కువైంది అందరికీ. ఈ భగవద్గీత స్ట్రెస్ని రిలీవ్ చేస్తుంది. స్ట్రెస్సే అన్ని సమస్యలకు కారణం, మనకు తెలుసు. అన్ని రోగాలకి కారణం స్ట్రెస్. అలాంటి స్ట్రెస్ను నివారించేటటువంటి మంచి ఔషధం మన దగ్గర ఉన్నప్పుడు దాన్ని ఎందుకు యూటిలైజ్ చేసుకోవద్దని ఒక ఆలోచన మా గురుగారు మా రామకృష్ణ పంతులు ఆయన 80 ఏళ్ళ వయసులో చేసినప్పుడు మేమెందుకు చేయలేమని ఆయనకి ఇచ్చినటువంటి ప్రమాణం మేము చివరి రోజు మేము ఆయనకు ప్రమాణం చేసినాము. మేము కూడా మీలా మాకు చేతనైనంత చేస్తామని ఆ యొక్క ఉద్దేశంతోనే వివిధ ప్లేసెస్లో 9 రోజులు వివిధ ప్లేసెస్లో చేస్తాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మా యొక్క పారాయణ విధానం కానీ మేము భగవద్గీత సారాంశాన్ని తెలిపి, ఇది భగవద్గీత యొక్క ఉద్దేశము, భగవద్గీత సారాంశం, మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాకు పేర్లు ఇవ్వండి అని చెప్పి వాళ్ళ పేర్లన్నీ కూడా తీసుకొని గత 7 సంవత్సరాలుగా ఎన్నో బ్యాచ్లు నిర్వహించినాము. దాదాపు 16 బ్యాచ్లు నిర్వహించడం జరిగింది. కరోనా టైం లోపల మేము ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా భవిష్యత్తులో ఇప్పుడు అందరు ఒక లిస్ట్ అవుట్ చేసినాం, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉందో ఆసక్తి కలిగిన వాళ్ళందరికీ కూడా గ్రూపులుగా డివైడ్ చేసి భగవద్గీతను ప్రచారం చేయడమే మా గీతావాహిని యొక్క ధ్యేయం. ఆ ధ్యేయంగా మేమందరం కూడా పనిచేస్తామని హామీ ఇస్తూ ధన్యవాదాలు.
అంటే మీరు వికారాబాద్లో నేర్పిస్తున్నారా, చుట్టుపక్కల గిట్ట?
చుట్టుపక్కల ప్రదేశాలకు కూడా వెళ్ళడం జరిగింది. ఎక్కువ మట్టుకు మేము దూర ప్రదేశాలనే ఎంచుకోవడం జరిగింది. ఈ సంవత్సరం మద్గుల్ చిట్టంపల్లి, దన్నారము ఇలాంటి ప్లేసెస్ ఎందుకు, ఎన్నెపల్లి ఎందుకు చూస్ చేసుకున్నామంటే ఎప్పుడు రెగ్యులర్గా పారాయణాలు జరగనటువంటి ప్లేసెస్కే కంపల్సరీగా వెళ్తాము. అక్కడనే అవేర్నెస్ తీసుకురావాలి. మొత్తం మీద మా గీతావాహిని ఉద్దేశం ఏంటంటే భగవద్గీతని అందరికీ అందించాలి. భగవద్గీత అంటే ఒక మన పూజా మందిరంకి పరిమితం కావద్దు. ప్రతి ఒక్కరు భగవద్గీత నేర్చుకొని దాని విలువలు తెలుసుకొని దాని గొప్పతనాలు తెలుసుకొని అందరూ కూడా అనువదించి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కూడా సంతోషంగా గడుపుకోవాలనేటువంటి ధ్యేయంగా మేము ప్రయాణం చేస్తున్నాం. ఈ దిశగా 7 సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి సేవలను అందించడానికి మా భగవంతుని కృప ఉంటే ఇలాగే కొనసాగిస్తామని కోరుకుంటున్నాం.
లావణ్య.
మా గీతావాహిని మేము స్థాపించుకున్నప్పటి నుంచి మేము కొన్ని డిమాండ్స్ పెట్టుకున్నాము. ఒక రెండు డిమాండ్స్. మా గీతావాహిని డిమాండ్స్ ఏంటంటే భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించాలి, ప్లస్ భగవద్గీతను పాఠ్యాంశంగా చేర్చాలని మా గీతావాహిని బృందం నుంచి మేము అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ప్లస్ మా గీతావాహిని భగవద్గీత పారాయణం ఇక్కడనే కాకుండా మేము 2019లో సహస్రగల పారాయణం చేసుకున్నాము. అది 1000 మందితోటి అనుకుంటే 2500 మందితో పారాయణం చేయడం జరిగింది. అది వికారాబాద్లోనే జరుపుకున్నాము. తర్వాత మేము రీసెంట్గా 2021లో కురుక్షేత్రం పారాయణం కూడా చేసుకొని వచ్చాము. అక్కడ కూడా మేము 181 మహిళలం కలిసి వెళ్ళి ఈ భగవద్గీత ఎక్కడ పుట్టిందో అక్కడ మేము పారాయణం కంప్లీట్ సంపూర్ణ భగవద్గీత పారాయణం చేయడం జరిగింది. ఇలానే ఎప్పుడు ఇంకా ముందు ముందు కూడా చేయాలని మేము మా సంకల్పాలు చాలా ఉన్నాయి. గతంలో ముందు ముందుగా అయోధ్యలో కూడా సంపూర్ణ భగవద్గీత పారాయణం చేయాలని మేము సంకల్పించుకోవడం జరిగింది.
ఒక సింగిల్ లోగోతో
నుండి గీతావాహిని బృందంలో సభ్యురాలిని. మాకు ఇంటికి వచ్చి మరీ గీతావాహిని సభ్యులు భగవద్గీత నేర్పించడం జరిగింది. 13 మంది టీచర్స్ నేర్చుకున్నాము. మా టీచర్స్ కూడా పాఠశాలలో సబ్జెక్టు లేదు కాబట్టి ఊరి వాళ్ళ నుంచి, విలేజెస్ నుంచి ఏదైనా అబ్జెక్షన్ వస్తుందనే ఉద్దేశంతో పాఠశాలలో నేర్పించలేకపోతున్నాము. అదే ఒక సబ్జెక్టుగా పెట్టినట్లయితే మేము ధైర్యంగా పాఠశాలలో నేర్పించగలుగుతాము. పాఠశాలలో నేర్పించడానికి ఏమైనా అబ్జెక్షన్స్ వస్తాయనే ఉద్దేశంతో ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత స్కూల్ ముందల్లా కూర్చొని నేర్పించడం జరిగింది ఇంతవరకు. ఆ తర్వాత స్కూల్ అవర్స్ తర్వాత కూడా నేర్పించడం జరిగింది కొన్ని రోజులు. తర్వాత కొంతమంది సబ్జెక్ట్ ఉంటేనే మనం డేర్గా చెప్పగలుగుతాము, లేదంటే వేరే టీచర్స్ నుంచి ప్రాబ్లం వస్తుందనే ఉద్దేశంతో నేర్పించలేకపోయాము. కాబట్టి మా టీచర్స్ తరపు నుంచి, గీతావాహిని బృందం నుంచి డిమాండ్ ఏంటంటే, పాఠశాలలో ఒక సబ్జెక్టుగా భగవద్గీతను పెట్టినట్టయితే మేము ధైర్యంగా పాఠ్యాంశాన్ని పెట్టినట్టయితే ధైర్యంగా పాఠశాలలో నేర్పించగలుగుతాము. నేటి బాలలే రేపటి పౌరులు, రేపటి భావి భారత్కి పౌరులుగా తీర్చిదిద్దాలంటే విద్యార్థులు బలంగా ఒక మంచి ఆత్మస్థైర్యంతో ఉండాలి. కాబట్టి వారికి మంచి ఆత్మస్థైర్యం రావాలంటే ఈ గీత చిన్నప్పటి నుంచి అలవాటు పరచాలని కోరుకుంటున్నాను. నాకు.